ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబావారు ఒక చక్కటి సందేశాన్ని మనందరికీ తెలియజేస్తున్నారండి. చాలామందికి రకరకాల అపోహలు అనేవి ఉంటాయండి. అంటే ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని, వాటి చేత మనము పీడించబడుతున్నామని, అలాగే దెయ్యాలు భూతాలు ఉన్నాయని, ఇలాగా రకరకాల కొన్ని విషయాల వల్ల వాళ్ళు సతమతమవుతూ ఉంటారు. నిజంగా మనకి ఇటువంటి దుష్టశక్తులు అనేవి ఉన్నాయా? వాటిని మన ఇంట్లో ఉంటాయి, మన మీద ప్రభావం చూపుతాయా అని చాలామందికి రకరకాల అభిప్రాయాలు, అనుమానాలు అనేవి ఉంటాయండి. అయితే ఈ రోజుల్లో వాటిని ఎవరూ నమ్మరు. ఇది చాలా వరకు వాస్తవమే. కానీ కొంతమంది ఉన్నాయని బలంగా చెబుతూ ఉంటారు. వాళ్ళందరి కోసము బాబా గారి దగ్గర జరిగిన ఒక వినూత్నమైన కథను మనం విందామండి. ఈ కథ వింటే మీ యొక్క సందేహాలన్నీ తీరిపోయి మనసు ప్రశాంతంగా ఉంటుందండి. బాబా గారి దగ్గర చాలామంది మనకి గోధుమలు విసురుతూ ఉంటారు కదండి. అలా ఒక ఇద్దరు వనితలు, లక్ష్మీబాయి, జానాబాయి అనే వనితలు విసురుతూ ఉంటారు. అప్పుడు బొంబాయి నుంచి ఒక ఆమె అక్కడికి వస్తుంది. వచ్చి బాబాతో ఆమె మాట్లాడి, నేను కూడా ఈ తిరగల్ని విసురుతాను బాబా అని అంటుంది. నువ్వు చేయలేవమ్మా ఈ పని అంటే, పర్లేదు బాబా, నాకు ఎంత ఓపిక ఉంటే అంతవరకు విసరగలుగుతాను అని విసురుతూ ఉంటుంది. ఆ విసిరే సమయంలో ఆమె బాబాని కొన్ని ప్రశ్నలు అడుగుదామని మనసులో అనుకొని ఆ ప్రశ్నల కోసం ఎదురు చూస్తూ ఉంటే, బాబా నువ్వేదో అడగాలనుకుంటున్నావు కదా తల్లి, అడుగమ్మా అని బాబా అంటారు. బాబా అన్నప్పుడు వెంటనే ఆమె, మీరు ఈ గోధుమ పిండిని ఊరి పొలిమేరల్లో జల్లుతున్నారు ఎందుకు బాబా అని అడుగుతుంది. బాబా అప్పుడు, కలరా మసూచి అనే అమ్మవార్లు ఈ ఊర్లోకి ప్రవేశించబోతున్నాయి. అవి రాకుండా ఉండటం కోసం, ప్రజలందరినీ కాపాడటం కోసమేనమ్మా నేను ఈ యొక్క గోధుమ పిండిని మనము జల్లుతున్నాము. ఈ గోధుమ పిండిని అవి తీసుకొని మన ఊర్లోకి రాకుండా వెళ్ళిపోతున్నాయి అని బాబాగారు తెలివిగా సమాధానం చెబుతారనమాట. అయితే ఓహో నిజమా బాబా, అందుకేనా మన ఊర్లోకి ఈ యొక్క మసూచి కలరాలు రాకుండా ఉన్నాయి అని అనుకుంటుంది. అలాగా మళ్ళీ బాబా వైపు చూస్తూ ఆమె ఇలా అడుగుతుంది, కొన్ని దుష్టశక్తులు జారి మారి అనేవి మన ఊర్లో కొంతమంది ప్రాణాల కోసం తీస్తున్నాయని వినికిడి ఉంది కదా బాబా, నిజమేనా బాబా అని మళ్ళీ అడుగుతుంది. దుష్టశక్తులు ఉన్నమాట నిజమే కానీ అవి మనల్ని ఏమీ చేయమమ్మా అని చెప్పంటే, మరి కొంతమంది ప్రాణాలు తీస్తున్నాయని చాలామంది అంటున్నారు బాబా అని అంటే, బాబా అందుకే కదా నేను వాళ్ళని ఈ ఊరిలో ఉండనివ్వకుండా పొలిమేర దాటిచ్చేస్తున్నాను అని బాబాగారు చెప్తారు. అవును బాబా, మీరు చాలామందిని వేరే ఊర్లకి వెళ్ళమని సలహా ఇస్తూ ఉంటారు. ఓహో, అది ఇందుకోసమేనా బాబా, ఇవన్నీ మీకు ఎలా తెలుస్తున్నాయి బాబా అని ఆమె ఆశ్చర్యపోతూ ఉంటుంది.
అలాగే ఆమె దెయ్యాలు భూతాలు ఏమైనా ఉన్నాయా బాబా అని అడుగుతుంది. దెయ్యాలు భూతాలు ఉన్నా అవి మన దగ్గరికి రావమ్మా, అవి మనకి కనిపించవు అని బాబావారు ఉన్నా సరే మనల్ని ఏమీ చేయవు తల్లి అని చెప్తారు. అయితే మరి నేను నివసిస్తున్న ఇంటి దగ్గర ఒక దెయ్యము అలా మెట్ల మీదకి వచ్చి ఆ పై వరకు వచ్చి మాయమైపోతుంది బాబా అని చెప్తుంది ఆమె. అది అతను ఎవరో కాదు, ఆ ఇంటి యజమానియే. ఆ ఇంటి మీద ఉన్న ప్రేమ చాలక అలాగ రోజు వచ్చి మాయమవుతూ ఉంటాడు. అక్కడ నువ్వు ఉంటావు కదా, అందుకోసమే ఆయన లోపలికి రాకుండా అలా చుట్టూ చూసుకొని వెళ్ళిపోతూ ఉంటాడమ్మా అని బాబావారు సందేశాన్ని ఇస్తారనమాట. అప్పుడు ఆమెకి ఇవన్నీ తెలుసుకున్న తర్వాత, బాబా నిజంగా మీరు చెప్పినవన్నీ నిజమే, ఎటువంటి దుష్టశక్తులు మనల్ని ఏమీ చేయలేవు, మమ్మల్ని మేము ఇంతగా ప్రేమించే మీరు ఉండగా, మా కోసం ప్రతి క్షణము అనుక్షణము ఇంతగానో ఆలోచించే మీరు ఉండగా ఇవంతా జరుగుతుంది అంటే నాకు చాలా ఆనందంగా ఉంది. మా కోసం ఎంత దూరంలో ఉన్న మమ్మల్ని మీరు చాలా ప్రేమతో కాపాడుతున్నారు. ఎటువంటి కష్టాన్ని వచ్చినా అది మాకు దరిచేరనివ్వకుండా మమ్మల్ని రక్షించబడేలాగా మీరు తీర్చిదిద్దుతున్నారు అని బాబాని ప్రశంసిస్తుంది ఆమె. దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది అంటే, బాబా వారికి మనం ఎంత దూరంలో ఉన్నా సరే మన బాధ ఏంటో మన కష్టం ఏంటో ఆయనకు తెలుస్తుంది. ఒకవేళ నిజంగా దుష్టశక్తులు కానీ దెయ్యాలు భూతాలు కానీ ఏవైనా మనం పీడించబడుతున్నా వాటి నుంచి మనం రక్షించే విధంగా బాబావారు చక్కటి ఉపాయంతో మనల్ని వాటి నుండి తప్పిస్తారండి. కాబట్టి బాబావారి మీద పూర్తి నమ్మకంతో ఎటువంటి సందేహాలకి తానివ్వకుండా ఆయనకి మనకున్న బాధలన్నీ చెబితే ఆయనే మనల్ని ఆ దుష్టశక్తులే కాదు ఎటువంటి శక్తుల నుంచైనా మనల్ని తప్పకుండా రక్షించి బయటికి లాగే ఏకైక దైవము మన సాయినాథుడే. కాబట్టి సాయినాథుని మీద నమ్మకం ఉంచి మీ యొక్క ప్రతి పనిలోనూ కూడా బాబా మీద భారం వేసి ముందుకు నడవండి. అలాగే మీకేమన్నా భయంగా ఉంటే మీ ఇంటి చుట్టూ కూడా ఈ గోధుమ పిండిని చల్లండి. తప్పకుండా బాబావారే మిమ్మల్ని రక్షించి కాపాడుతారు.